తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని రాష్ట్ర వ్యాప్తంగా పదకొండో తారీఖు నుంచి పదిహేడో తారీఖు వరకు కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ భైంసా పట్టణంలో పెయింటర్స్ వర్కర్స్ యూనియన్ అట్లాగే కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల్ని ఘనంగా భైంసా పట్టణంలో నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీని ప్రధానమైనటువంటి ఉద్దేశం ఆనాడు వీర తెలంగాణలో జరిగినటువంటి భూమి కోసం, భుక్తి కోసం జరిగినటువంటి సమరం, అణిచివేతకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఇక్కడ దొరలు, భూస్వాములు గడిలల్లో ఉండి మానవుల పట్ల వాళ్ళు విచక్షణ రహితంగా చేసినటువంటి, అనుచితంగా ప్రవర్తించినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటాన్ని ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో పాలకులు దాన్ని ముస్లిం హిందువుల గొడవగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ఆనాడు జరిగినటువంటి ఈ వీర తెలంగాణ పోరాటానికి పిలుపిచ్చినటువంటి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మోయినుద్దీన్ల పిలుపుని అందుకున్నటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద మూడు వేల గ్రామాలు విముక్తి కావించబడ్డాయి. నాలుగు వేల ఐదు వందల మంది వీరమరణం పొందినారు. అందులో ముస్లిమ్స్ ఉన్నారు, హిందువులు ఉన్నారు. ఈ పోరాటం జరిగింది నిజాం నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, అరాచకత్వాలకు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం, మహిళలను చెరిపేటువంటి పద్ధతులలో వాళ్ళ విచక్షణ కోల్పోయి చేసినటువంటి దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటం. ఈ పోరాటాన్ని పిలుపునందుకున్నటువంటి గ్రామాలన్నీ కూడా గ్రామ రక్షక దళాలుగా ఏర్పడి ఈ తెలంగాణ గడ్డను విముక్తి చేసుకోవడం జరిగింది. అందుకే కమ్యూనిస్ట్ పార్టీ ఈ డెబ్బై ఏడేళ్ల నుంచి కూడా పాలకులకు చెప్తా ఉన్నాం, మనం ఏర్పరచుకున్నటువంటి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం ఏదైతుందో ఆ రాజ్యాంగబద్ధంగా ప్రజాస్వామ్యయుతంగా ఎన్నికలలో గెలిచినటువంటి పాలకులు ఎన్నికలు వచ్చినటువంటి ప్రతి సందర్భంలో ఇలా టీఆర్ఎస్ కూడా పదేళ్ల పాటు రాజ్యాధికారంలో ఉంది. రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, ముగ్దుం మొయినుద్దీన్ల చిత్రపటాలు పెట్టుకొని ఓట్లను దండుకోవడమే జరిగింది తప్ప వారి యొక్క ఛాయలను ఈ తెలంగాణ గడ్డ మీద చెప్పాలి, పాఠ్య పుస్తకంలో వాళ్ళని చేర్పించాలి. అట్లాగే ఈ వీర పోరాటాన్ని యువతరానికి అందించేటువంటి బాధ్యత తీసుకోవాలని చెప్పి చెప్పినాం. వారు దీన్ని విస్మరించినారు. నేడు ప్రజా ప్రభుత్వంగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వమైన ఈ పోరాట ఛాయల్ని యావత్తు భారతదేశ ప్రజానీకానికి తెలియపరిచేటువంటి పద్ధతులలో వాళ్ళ పరిపాలన ఉండాలని చెప్పి సిపిఐ డిమాండ్ చేస్తా ఉన్నది. రేపు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు రోజున అధికారికంగా ప్రభుత్వ లాంఛనాలతో ఈ అమరవీరుల యొక్క జ్ఞాపకాల్ని, ఛాయల్ని నిర్వహించాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆనాటి పోరాటంలో తెలంగాణ గడ్డ మీద జరిగినటువంటి పోరాటం ఇవాళ కర్ణాటకలో, మహారాష్ట్రలో ఆ ప్రభుత్వాలు అధికారికంగా నిర్వహిస్తా ఉన్నాయి. ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని హిందూ ముస్లింల పేరట వక్రీకరించేటువంటి మతోన్మాదులు ఈ దేశాన్ని ఏలుతా ఉన్నారు. దాన్ని విస్మరించి ఈనాడు వాస్తవ పరిస్థితుల్ని యువతరానికి అందించాలని చెప్పి సిపిఐ డిమాండ్.